Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ లైవ్ చూస్తున్న, వీడియో చూస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాలు, వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ కువైట్ దేశంలో ఇది సాయంకాల సమయము, ఆరు గంటలకు కావస్తుంది ఇక్కడ సమయము. మరి ఇండియా దేశంలో ఇప్పుడు ఎనిమిదిన్నర అవుతుంటుంది. దయచేసి లైవ్లోకి వచ్చేవాళ్ళు లైవ్లోకి జాయిన్ అయిపోండి, కామెంట్ చేయండి. Praise Lord, glory to God. మీ ఇష్టం, ఏదైనా ఒక కామెంట్ పెట్టచ్చు. దేవునికి మహిమ. ఈ లైవ్ ఇవ్వడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయంలో మరి అపోస్తులైనటువంటి పన్నెండు మంది శిష్యులు, వాళ్ళు ఆ సమస్య వచ్చింది వాళ్ళకి. ఈరోజు నాకు మరి దేవుడు గుర్తు చేశాడు ఆ యొక్క సంఘటన, ఆ యొక్క సందర్భాన్ని గుర్తు చేశాడు. అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయంలో అక్కడ అపోస్తులైనటువంటి పన్నెండు మంది శిష్యులు వాళ్ళ ముందుకి ఒక సమస్య తీసుకొచ్చారు. అక్కడ కొంతమంది విధవరాళ్ళకి సహాయము చేయాలి, వాళ్ళకి సహాయార్థము పొందాలి అని చెప్పేసి కొంతమంది శిష్యులంతా కూడా వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు ఒక మాట చెప్పారు. ఆ మాట నాకు చాలా ఇష్టంగాను చాలా సంతోషంగా కూడా ఉన్నింది. ఏమిటి ఆ మాట అంటే, మేము వాళ్ళకి వీళ్ళకి ఈ యొక్క ఆహారాన్ని పంచిపెడుతూ లేకపోతే ఈ సమాజ సేవ చేస్తూ టైం గడిపితే మరి యేసుక్రీస్తు యొక్క సువార్త విషయంలో మేము వెనకబడిపోతాము, అది వెనక వేసిన వాళ్ళం అవుతాము అన్నట్టుగా వాళ్ళు ఏం చెప్పారంటే, మేము ప్రార్థన యందును ప్రార్థనలోను సువార్త ప్రకటించడంలోనూ మేము మెలకువగా ఉండి ఆ విషయంలో మేము ఉంటాము. ఈ విషయాలను చూసుకోవడానికి ఒక ఏడు మందిని మంచి ఆత్మపూర్ణులైనటువంటి వారిని, దేవునిలో బహుబలంగా వాడు బహుబలంగా పరిచారం చేస్తున్నటువంటి వారు, బలంగా అంటే వాళ్ళు ఆత్మపూర్ణులై ఆత్మలో మండుతున్నటువంటి వాళ్ళని ఒక ఏడు మందిని మీరు ఏర్పాటు చేసుకోండి. ఆ తర్వాత వాళ్ళ ద్వారా ఇలాంటి పనులన్నీ మనం చేపించవచ్చు అంటారు. అందులో ఇద్దరు పేర్లు ఏడు మందిని ఎన్నుకున్నప్పుడు ఆ ఏడు మందిలో ఒక ఇద్దరు పేర్లు నేను ప్రోత్సహిస్తాను. వాళ్ళల్లో మొదటి వ్యక్తి స్టెఫను, రెండవ వ్యక్తి ఫిలిప్పు. తర్వాత ఇంకా ఐదు మంది ఉన్నారు. ఎక్కువగా మనకు ఈ అపోస్తుల కార్యములు ఈ ఈ బైబిల్లో వీళ్ళిద్దరి గురించి ఎక్కువగా చెప్పబడింది. అయితే ఈ స్టెఫను నిజంగా అతను భయము కలిగినటువంటి వాడు, భక్తి కలిగినటువంటి వాడు, ఆత్మలో ఒక ఫైర్, ఒక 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 దాహము, ఆత్మలో అతను పూర్ణుడై ఆత్మలో మంట కలిగినటువంటి వ్యక్తి అన్నమాట. దేవుని కోసము దేవుని వాక్యాన్ని వెదజల్లడము విషయంలో ఆయన గొప్ప మంట, అంటే మండే అగ్ని వలె ఆయన ఉండే వ్యక్తిలాగా మనకు అక్కడ కనిపిస్తుంటుంది. అతను చేస్తున్నటువంటి ఆ పరిచర్య విషయంలో చాలామంది ఈ శాస్త్రులు, పరిచయులు, సద్దుకయ్యులు వీళ్ళు ఎప్పుడూ దేవుని సేవను అడ్డగిస్తూనే ఉంటారు. హల్లెలూయా. ఈ అడ్డగించే క్రమంలోనే మరి స్టెఫను విషయంలో కూడా వచ్చి అడ్డగించినప్పుడు స్టెఫను కొన్ని మాటలు చెప్తూ, మీరు ఏడవ అధ్యాయానికి వెళ్తే అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయంలో అబ్రహాము మొదలుకొని ఆదికాండము పన్నెండవ అధ్యాయము అబ్రహాము మొదలుకొని ఈ చివరిగా మనకు వాస్తవం చెప్పాలంటే అన్ని విషయాలు చెప్పలేదు, కానీ చివరిగా ఉన్నటువంటి మలాకీ గ్రంథం వరకు, మలాకీ గ్రంథము పాత నిబంధనలో చివరిది.
అక్కడి వరకు కూడా అన్ని విషయాలు ఆయన ప్రోత్సహిస్తూ ఇలా ఇలా విశ్వాసంలో వీళ్ళంతా ఉన్నారు, మీరెందుకు అభ్యంతరం పెడుతున్నారు, మీరెందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళందరికీ అంత ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. చాలా అసలు నిజంగా చెప్పాలంటే అది గంట రెండు గంటల పైన ప్రసంగం ఉంటుంది, అది రెండు గంటల పైన ప్రసంగం ఉంటుంది. అంతలాగా ఆ స్టెఫను అందరికీ చెప్పిన తర్వాత అయినప్పటికీ కూడా వారు స్టెఫన్ని ఏం చేశారు? రాళ్లతో కొట్టి దేవునికి స్తోత్రం కలుగునుగాక చంపివేశారు. ఈ ఆరో అధ్యాయము అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయము చివరి వచనంలో పదిహేనవ వచనము ఆ టైంలో స్టెఫను దేవుని సన్నిధిని చూసే వ్యక్తి, ఆ అనుభవం ఉందన్నమాట స్టెఫన్కి. దేవుని సన్నిధిని ఈ మనోనేత్రాలతో చూసే అనుభవము స్టెఫన్కు ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఏడో అధ్యాయము చివరికి వచ్చినాక వీళ్ళు రాళ్లతో రువ్వి అతన్ని రాళ్లతో కొట్టి చంపినప్పుడు కూడా ఆ పరలోకం యొక్క దర్శనము, పరలోకము తెరవబడడం కూడా స్టెఫను చూసినట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ నాకు ఒక డౌట్ అండి, నాకు నాకున్న డౌట్ ఏంటంటే, సువార్త ప్రకటించే వాళ్ళు ఈ రోజుల్లో నిజంగా నేను ఒక వీడియో కూడా చూశాను. ఈ రాయ్పూర్ అనే ప్రాంతంలో, మరి ఫేస్బుక్లో ఎక్కడో వచ్చింది, రాయ్పూర్ అనే ప్రాంతంలో బజరంగ్ దళ ఒక టీం అంతా వచ్చి చర్చి మీద పడి గందరగోళంగా చేస్తూ ఉన్నారు. నాకు ఆ సందర్భం చూసిన తర్వాత ఈ స్టెఫన్ యొక్క సందర్భం గుర్తుకొచ్చింది. స్టెఫను దేవుని రాజ్యాన్ని కట్టే విషయంలో, దేవుని రాజ్యాన్ని విస్తరణ విషయంలో, దేవుని సువార్తను ప్రకటించే విషయంలో ఆయన ప్రకటిస్తూ ముందుకు వెళ్తుంటే ఈ శాస్త్రులు, పరిచయులు, సద్దూకయ్యులు వీళ్ళెవరో కాదు, మళ్ళీ ధర్మశాస్త్రాన్ని పాటించేవారే, దేవుడు దేవుణ్ణి ఎరిగినటువంటి వాళ్ళే. అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువుగా అంగీకరించక, యేసుక్రీస్తు మాటలంటేనే వాళ్ళకి అలర్జీ.
ఈ రోజుల్లో కూడా చాలామంది ఇలాగే ఉన్నారండి. ఈ రోజుల్లో యేసుక్రీస్తు మాట చెప్తే చాలు కొడతామంటున్నారు, తిడతామంటున్నారు, చంపేస్తామంటున్నారు, బెదిరించేస్తున్నారు, గందరగోళం చేస్తున్నారు. స్టెఫన్ భయపడలేదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లైవ్ చూస్తున్న, వీడియో చూస్తున్న నీవు, మనము భయపడితే సువార్త ప్రకటించలేము. ఇంకొకటి, భయపడితే ఒక్కరికి కూడా సువార్త చెప్పలేము. మనం ఒక ఆత్మను రక్షించలేము. మన పని ఏంటంటే, మనం రక్షణలోకి వచ్చాము, మనం రక్షించబడ్డాము. దేవుని మహా ఉచితమైన కృపను బట్టి మనము రక్షింపబడ్డాము, ఆయన రక్తంతో ప్రోక్షించబడ్డాము, ఆయన రక్తంలో కడగబడ్డాము. మరి మనం అలాగే ఏమండి, ఇలాగే చనిపోదామా? ఇలాగే ప్రభు దగ్గరికి వెళ్ళిపోదామా? నువ్వు రక్షించబడ్డావు సంతోషమే, నేను రక్షించబడ్డాను సంతోషమే, ఇంక ఇలాగే వెళ్ళిపోదామా ప్రభు దగ్గరికి? అక్కడ లెక్క అప్పచెప్పవలసి వస్తుంది. దేవుడు అడుగుతాడు, ఒక ఆత్మనన్నా రక్షించావా అని. ఒక ఒక పాట ఉంది కదండి, నాకు పాట గుర్తుకొస్తుంది. ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించావా, నాకై వెలిగించావా అనే పాట ఉంది కదా. అలాగే రేపు అడుగుతాడు దేవుడు, అడుగుతాడు. స్టెఫన్ భయపడలేదు. ఎందుకు భయపడలేదు అంటే, ఆయన ప్రభు వైపు చూస్తూ ముందుకెళ్ళాడు తప్ప, ఈ ప్రజలు నన్ను ఏం చేస్తారో, కొడతారో, తిడతారో, చంపుతారో, ఇంకేదైనా హింసిస్తారో, ఇంకేదైనా చేస్తారని భయపడలేదు స్టెఫను. స్టెఫను ధైర్యవంతుడై ప్రభువునందు ధైర్యము కలిగి, ఎంత ధైర్యం అండి, అక్కడ నిలబడి ప్రసంగం చేసి చేస్తుంటే అందరూ ఒక్కొక్కరు ఇంకా ఆయన చంపేస్తాము, అందరూ కూడా ఉరుకులు నరుకు, ఇంకా నాకు చెప్పాలంటే పళ్ళు కొరుకుతూ ఉంటారు, ఎప్పుడెప్పుడు ఆపుతాడా వేసేద్దాం అన్నట్టుగా. అలాగే జరిగింది. ఏడో అధ్యాయము చివరికి వచ్చే లోపల, అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయం చివరికి వచ్చే లోపల అతను ఇంకా రాళ్ళు రువి కొట్టి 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 చంపేశారు. ఒకవేళ శరీరాన్ని మీరు చంపగలరు కానీ, శరీరాన్ని ఏమైనా చేయగలరు కానీ ఆత్మను ఏం చేయలేరు కదా. ఆత్మ ఆల్రెడీ అంతకుముందే యేసుక్రీస్తుతో ఏకమై ఉంది. నమేకం అంటారు కదా, నమేకం ఏకమైపోయి ఉంది.
కాబట్టి శరీరాన్ని ఏం చేయలేరు. ప్రియ సహోదరి సహోదరుడా, చూస్తున్నటువంటి నీవు ఆత్మ సిద్ధమే, శరీరమే కాస్త కొంచెం మనకేమనిపిస్తుంది అంటే శరీరము బలహీనం. గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు కూడా ప్రార్థన చేసేటప్పుడు ఇదే మాట అన్నాడు. నేనే నేను నేను నా శరీరం సిద్ధంగానే, నా ఆత్మ సిద్ధంగానే ఉందయ్యా, నా శరీరం కొంచెం బలహీనం ఉందయ్యా అన్నాడు. నా శరీరం కొంచెం బలహీనం ఉంది, నా ఆత్మ అయితే సిద్ధంగా ఉంది అన్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, స్టెఫను వల్లే నువ్వు నేను మండాలి, యేసుక్రీస్తులో మండాలి. ఎలాంటి బజరంగ్ బలులు, గో బలులు, ఈ బలులు ఎంతమంది వచ్చినప్పటికీ కూడా సువార్త ప్రకటించకుండా మనం ఉండలేం. పౌలు భక్తు కూడా అంటాడు కదా, సువార్త ప్రకటించకుండా నేను ఒక్క పూట కూడా ఉండలేను, ఒక్క పూట కూడా సువార్త ప్రకటించకుండా ఆయన భోజనం కూడా చేయను అంటున్నాడు. అంతలా చెప్పినటువంటి వ్యక్తి మన పౌలు గారు. దేవునికి స్తోత్రం. అదే అపోస్తుల కార్యంలో నుంచి నేను ఇప్పుడు ఆరో అధ్యాయం చివరిలోను ఏడో అధ్యాయం గురించి మాట్లాడాను. హా, ఎన్ని బెదిరింపులు వచ్చినప్పటికీ స్టెఫను వలె ధైర్యంగా ఉండి మనం సువార్త ప్రకటించాలని ఈ యొక్క లైవ్ ద్వారా, ఈ వీడియో ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. క్రైస్తవ సమాజమా, లేద్దాం. నిద్రపోతున్నటువంటి క్రైస్తవము భయపడుతున్నారు చాలామంది. భయపడకండి, అంటే మేము ఎక్కడో కూర్చొని మీరు మాటలు చెప్తున్నారండి, ఒకసారి ఇండియాకి రండి. మనకు జగడాలు వద్దండి, మనకు జగడాలు పెట్టుకునే పని ఏం లేదు కదా. మనము చెప్పవలసిన మాటలు నెమ్మదిగా నిదానంగా చెప్పగలిగితే చెబుదాము, లేకపోతే సువార్త ప్రకటిస్తూ పోతూ ఉండడమే. దేవుడు కూడా ఆయన సువార్తకు పంపించేటప్పుడు ఇద్దరిద్దరు వ్యక్తులను పంపించాడు. ఇద్దరు వ్యక్తులను ఇద్దరు వ్యక్తులను పంపించినప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులు కూడా ఒక్కొక్క ఇద్దరు వ్యక్తులు పోయినప్పుడు అక్కడ ఎవరైనా కూడా బెదిరించి భయపించి ఏదైనా చేస్తే ఏమన్నాడు? నీ పాద ధూళి అక్కడ ఇదిలించి వచ్చేయమన్నాడు అక్కడి నుంచి. అంతేగాని నువ్వు అక్కడ ఉండి గొడవ పెట్టుకునే పని ఏమీ లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ లైవ్ చూసినా వీడియో చూసినా ప్రియ దేవుని బిడ్డలందరికీ నేను అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయం చివర ఏడో అధ్యాయం.